హాయ్ ఫ్రెండ్స్, ఇది కొండపిండాకు.
యాది కొండపిండాకు? చూడండి ఫ్రెండ్స్, ఇది కొండపిండాకు అంట. ఈ ఆకు అనేది దేనికి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పు చిన్నమ్మ, దేనికి అది?
దానికి కిడ్నీలల్లో రాళ్ళకి, వాపులకి, కిడ్నీలో రాళ్ళున్నా, వాపులున్నా, నొప్పులున్నా, నొప్పులు తగ్గుతాయి. కిడ్నీలో రాళ్ళు వేసుకుంటే రాళ్ళున్నా కానీ కరిగిపోతాయి.
కిడ్నీలో రాళ్ళకి, కాళ్ళ నొప్పులకు.
కాళ్ళ నొప్పులకు కాదు, కిడ్నీ వరకే.
కిడ్నీలో నొప్పులున్నా, రాళ్ళున్నా తగ్గిపోతాయా?
లివర్కి కూడా పని చేస్తుంది, లివర్ వాసిన వాళ్ళకి కూడా.
లివర్ వాసిన వాళ్ళకి కూడా పనిచేస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ దొరుకుతుంది? ఆ ప్రాంతాల్లో దొరుకుతుంది ఎక్కువ?
ఇది ఎక్కువ ఊర్ల ప్రాంతాన్ని చిక్కద్ది, ఎక్కువ కొండ ప్రాంతాన్ని చిక్కద్ది.
ఊర్ల ప్రాంతంలో, కొండ ప్రాంతంలో దొరికిద్ది.
ఇది ఉన్న సాటకని ఒక్క నట్టే ఉంటది, ఇంక మళ్ళీ ఊరంతా ఉండదు.
ఊరంతా ఉండదా?
సామాన్యంగా చిక్కదు కాడ ఇది.
సామాన్యంగా చిక్కదు కూడా. ఆహా. చూడండి ఫ్రెండ్స్, సామాన్యంగా దొరకదంట. కిడ్నీలో రాళ్ళు పడినా, కిడ్నీలు వాపు వచ్చినా, లివర్ వాపు వచ్చినా ఈ ఆకు అనేది పనిచేస్తుందంట. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఆకుని ఎలా తయారు చేసుకోవాలా, ఎలా కషాయం చేసుకుని తాగాలా అనేది ఇప్పుడు మా చిన్నమ్మ చూపెడుతుంది. చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆకును కషాయం చేసుకొని తాగేసి చూపెడుతుంది మా చిన్నమ్మ, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అంతా మా చిన్నమ్మ ఇల్లు చూడండి, అంతా ఆయుర్వేదాలతో కూడుకొని ఉంది ఇండ్లు. చూడండి, అన్ని మొక్కలు చూడండి ఎట్ట నాటుకుందో. మీకు ఈ ఇండ్లు కూడా మళ్ళీ చూపెడతాను వీడియోలో.
గిలాస్ కొలత కూడా చూపియాలి.
చూపించు.
గిలాస్ కొలత ఇది.
గ్లాస్ కొలతనా అది? Tea glass.
మళ్ళీ ఇది ఎక్కువ తాగకూడదు మాట.
ఎక్కువ కూడా తాగకూడదు.
పొద్దున పరగడుపున, సాయంత్రం అన్నం తినటానికి రెండు పూటలు తాగాల.
ఉదయం పరగడుపున, సాయంత్రం అన్నం తినక ముందుకు.
ఎట్ట తయారు చేసుకొని తాగేది నేను తాగి చూపిస్తా ఫ్రెండ్స్.
సరే.
కిడ్నీలో వాపున్నా, కిడ్నీలో రాయి ఉన్నా, లివర్ పెరిగిన వాసినట్టున్నా, ఈ మూడిటికి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎట్ట పసురు తీసి తాగాలనో చేసుకొని తాగి చూపిస్తా మీకు.
ఇప్పుడు ఏం చేయాలి దీన్ని ఇప్పుడు?
శుద్ధం కడిగి దంచాల.
శుభ్రంగా కడుక్కోవాలి నీటిలో.
కడుక్కొని పిండాల. పసురు పిండుకొని ఇప్పుడు తాగాల.
చూడండి ఫ్రెండ్స్, శుభ్రం చేసుకోవాలి నీటిలో వేసుకొని.
అలా నీట్గా కడుక్కోవాలా.
అలా దంచుతాం
చూడండి ఫ్రెండ్స్, ఆకుని ఇలా నీట్గా కడుక్కోవాలా.
కోవాలా.
కొండపిండి ఆకు.
అలా కడుక్కొని అలా దంచుకోవాలా.
నాకు అది కొంచెం నాకు పెద్దమ్మా, పెద్దమ్మ నాకు.
చూడండి ఫ్రెండ్స్, మెత్తగా దంచుకోవాలా.
మెత్తగా దంచబల్లే, మనకు పసురు వచ్చేదానికి రెండు నీళ్ళు పోసుకొని
పసురు వరక
అదిగో అలా అదిగో గిలాస్ కొలత ఇంత ఆకైతే ఇన్ని నీళ్ళు
దాకి గ్లాస్ నీళ్ళు, టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని దంచుకోవాలి.
వచ్చేసిన పసురు
అయ్యి నాకు కూడా. అబ్బా,
ఇలా పిండుకోవాలన్నమాట. అంటే అది మెత్తగా ఇంకా దంచుకోవాలా. నేను మెత్తగా దంచలేక ఒకరు పలుకులు పలుకులు ఒక్కరొక్కరుగా దంచిన, ఒక్కరొక్కరుగా దంచిన అయినా పసురు చిక్కంగానే వచ్చేసింది.
చర్మ ఉంది. చర్మ దీంట్లో వేసేసి,
పోస్తాను గిలాసు.
ఇప్పుడు దీంట్లో వేసేసి నేను దంచుకోవాలి, నేను దంచుకుంటా.
ఇదిగో ఇలా
తాగాలంట,
ఇలా తాగాల. ఏం లేదు, చేదు ఉండదు, ఏం ఉండదు, ఒగురుగా కొంచెం ఒగురుగా ఉంటుంది.
కొంచెం ఒగురుగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కిడ్నీలో రాళ్ళు కరగాలంటే ఇలా కషాయం చేసుకొని తాగాల ఫ్రెండ్స్. నాటు వైద్యం.
అట్టా పొడిగా అంచుకొని తాగలేనప్పుడు, దంచుకొని కషాయం చేసుకోలేనప్పుడు తోటకూరలాగా పప్పులో వేసుకొని ఉపయోగించుకోవచ్చు.
తోటకూర మాదిరిగా పప్పులు వేసుకుని ఉపయోగించుకోవచ్చు.
నేను కూడా
అట్టయినా బాగా పనిచేస్తుంది.
బాగుంటాయి.
బాయ్
చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరు పద్ధతిలో ఇలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పల్లెటూరులో ఎక్కువ ఇలా నాటు వైద్యాలు ఎక్కువ చేసుకుంటారు ఇక్కడ.
bye
Okay, bye friends.
నీళ్ళు ఎవరా నీళ్ళు ఎవరా రజమా.
bye friends.